శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. భరతముని, భరతనాట్యము అంటాం. అటువంటి నాట్య శాస్త్రములో సిద్ధి పొందిన వారు భరత మహాముని, భరతముని అంటారు. అది వైవస్వత మన్వంతరం త్రేతాయుగంలో 4 వేదములు కూడా బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళాయి. అప్పుడు బ్రహ్మగారి యొక్క అనుగ్రహంతో ఋగ్వేదము నుంచి పాఠ్యాన్ని తీసుకున్నారు. సామవేదం నుంచి సంగీతం, యజుర్వేదం నుండి అభినయం, అథర్వవేదం నుండి రసాన్ని గ్రహించారు. అప్పటి నుంచి 4 వేదముల యొక్క సమూహముగా ఈ యొక్క నాట్యము అనేటువంటిది భరతమునికి అప్పచెప్పారు. అప్పటి నుంచి కూడా మనకి నాట్యశాస్త్రం అనేటువంటిది ఆవిర్భవించింది. అటువంటి నాట్యాన్ని, లాస్యాన్ని, తాండవాన్ని పార్వతీ పరమేశ్వరులు నృత్యం చేస్తూ ఉంటారు. పరమేశ్వరుడు నృత్యం చేస్తే దాన్ని తాండవము అంటారు. గౌరీ అమ్మవారు, పార్వతీ అమ్మవారు నాట్యం చేస్తూ ఉంటే దాన్ని లాస్యము అంటారు. ఈ యొక్క నాట్యము, నృత్యము, నృత్తము అనేటువంటివి 3 రకాలుగా ఉంటాయి. పండితాః పదమిచ్చంతి మానమిచ్చంతి గాయనాః స్త్రియం మధురం ఇచ్చంతి వికృష్టం ఇతరే జనాః. మనకి ముఖ కవలికలను బట్టి అర్థం చేసుకోవచ్చు నాట్యశాస్త్రంలో. దాంతోపాటు రాగం, ఇక్కడ స్త్రీలందరూ కూడా మధురంగా పాడేటువంటి ఆ పాటని మనస్సుకి హత్తుకు ఉంటారు. అంటే ఆ విధంగా భగవంతుడి యొక్క నామాన్ని మధురంగా, సంగీతాన్ని ఎవరైతే పాడుతూ ఉంటారో మధురంగా దాన్ని ఇష్టపడతారు స్త్రీలు అన్నమాట. పండితులందరూ కూడా పల్లవి మీద దృష్టి పెడతారు. సంగీతం నేర్చుకున్నటువంటి గాయకులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా రాగం మీద దృష్టి పెడతారు. మిగతా జనాలు ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తారంటే ఒక డబ్బాలో గులకరాళ్ళు వేసి అలా మ్రోగిస్తూ ఉన్నప్పుడు ఎటువంటి శబ్దం వినపడుతుందో దాని గురించి వాళ్ళు చూస్తూ ఆనందపడుతూ ఉంటారు. ఈ కాలంలో డీజే అంటాం కదా. కాబట్టి మనం ఎప్పుడైనా సరే గురు కృప ద్వారా ఆ యొక్క పల్లవ మీద కానివ్వండి, లేకపోతే రాగం మీద కానివ్వండి, మాధుర్యం మీద కూడా ఆ సంగీతాన్ని మనం ఆస్వాదిస్తూ అభినయం చేయాలి. అటువంటి భరత మహాముని గారు నాలుగు వేదముల ద్వారా ఈ యొక్క భూమండలానికి తీసుకువచ్చారు బ్రహ్మగారి యొక్క ఆదేశంతో. అటువంటి నాట్యము చాలా విశేషమైనటువంటిది. మనం చతుషష్ఠి ఉపచార పూజ అని 64 రకాలుగా అమ్మవారికి పూజిస్తూ ఉంటారు. ఆ పూజ చేసే సమయంలో కూడా ఈ యొక్క నాట్యాన్ని పెడతారనమాట. అదేవిధంగా దేవాలయంలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్న, వార్షిక ఉత్సవాలు జరుగుతున్న 12 సార్లుగా ద్వాదశ ప్రదక్షిణాలు చేస్తారు. ఈ 12 ప్రదక్షిణాలలో ఒకళ్ళు ఒకసారి ప్రదక్షిణ చేసేటప్పుడు మంత్రము, రెండోసారి ప్రదక్షిణ చేసేటప్పుడు వాయిద్యాలు వాయిస్తూ ఉంటారు, మూడోసారి సంగీతం, నాలుగోసారి నృత్యం చేస్తూ ఉంటారు. ఆగకుండా గుడి చుట్టూత కూడా ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. అటువంటి మహత్తరమైనటువంటి భారతీయ సాంప్రదాయం కళలకు పుట్టిన ఇల్లు కనుక ఈ కాలంలో పిల్లలకి మానసికమైన ప్రశాంతత కలగాలి అంటే ఒక సంగీతం కానీ, నాట్యము కానీ, నృత్యము కానీ ఇటువంటివన్నీ కూడా మనం పిల్లలకి చెప్పించినట్లయితే వాళ్ళు మానసిక వికాసంతో, హృదయం ఆనందంతో, ఎటువంటి కష్టమైన ఇష్టంతో వాళ్ళ యొక్క పనిని పూర్తి చేస్తారు. కాబట్టే పూర్వకాలంలో సంగీతము, నృత్యము, అదేవిధంగా ఆటలకు కూడా మనకి స్కూల్లో ఎంతోమంది గురువులు నేర్పిస్తూ ఉంటారు. కనుక రోజుకి ఒక అరగంటైనా సరే వింటూ ఉండాలి. రాయి కూడా కరిగిపోతుందండి. అటువంటి మహత్తరమైనటువంటి ఈ యొక్క చైత్రమాసంలో ఉగాది నాడు రామనామాన్ని స్మరిస్తూ త్యాగరాజస్వామి వారు ఏ విధంగా అయితే సంగీతంతో పరబ్రహ్మమూర్తి యొక్క అనుగ్రహాన్ని నాదోపాసన చేశారో, నృత్యము ద్వారా కూడా మనం భరతముని యొక్క ఆశీర్వచనంతో సిద్ధేంద్ర యోగి కూడా అవటానికి అవకాశం ఉంటుంది. స్వస్తి.